హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. శ్రీరామనవమి రోజు మధ్యాహ్నం లంచ్లోకి వెజిటేబుల్ పలావ్ చేశానమాట. దీంట్లోకి ఆనియన్స్, పచ్చిమిర్చి, మీల్ మేకరు, ఆలుగడ్డ, క్యారెట్, బీన్స్, అలాగే కొంచెం పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, పచ్చి కొబ్బరి తీసుకున్నాను. హోల్ గరం మసాలా కూడా తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఇంచుమించుగా దొన్నె బిర్యానీ ఉన్నట్టుగానే ఉంటుంది, ఫ్లేవర్ కూడా అలాగే ఉంటుంది. కాకపోతే దీనికి వాడే రైస్ వేరు, దానికి వాడే రైస్ వేరు. దాంట్లో నాన్ వెజ్ చికెన్తో కూడా చేసుకుంటాము. ఇది మనకి వెజ్ ఛానల్ కాబట్టి నేను వెజిటేబుల్స్తో చేశాను. మీకు నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అంటే ఊరికే ఇలా తినేసేయచ్చు, దీంట్లోకి ఏదైనా కర్రీ, కుర్మా లాంటివి తినొచ్చు. నాన్ వెజ్ చేసుకున్నప్పుడు కూడా నాన్ వెజ్ తినేవాళ్ళు చికెన్, మటన్ కర్రీలో కూడా చేసుకోండి. ఫ్లేవర్ అయితే చాలా బాగా వచ్చింది. నేను ఇది సెకండ్ టైం అనమాట చేయడం. ఫస్ట్ టైం చేసినప్పుడు కొంచెం అవి స్పైసెస్ అనేవి కొంచెం అటు ఇటుగా అయ్యాయి అనమాట, పుదీనా అవన్నీ కొత్తిమీర వేసేవి. అందుకే నేను ఆ వీడియో పోస్ట్ చేయలేదు. ఏదైనా రెసిపీ బాగుంటేనే, బాగా వస్తేనే ఏది ఎలా వేయాలి, ఎంత వేయాలి అనేది చూసి అది బాగా వచ్చినప్పుడు, అంటే కరెక్ట్గా వచ్చింది అనుకున్నప్పుడు మాత్రమే పోస్ట్ చేస్తాను. చాలా అంటే స్టార్టింగ్ నుండి కూడా నాకు అదొకటి అలవాటు అనమాట. రెసిపీ ఎలా వచ్చినా బాగుందని చెప్పడం నాకు మా పిల్లలు కానీ నాకు కానీ అట్లా ఇష్టం ఉండదు. ఎందుకంటే ఏదైనా మిస్టేక్ చేసి ఇది ఇలా వేసుకోవాలి, అది అలా వేసుకోవాలని చెప్పడం అట్లా, ఎందుకంటే మీకు ఫుడ్ వేస్ట్ అయిపోతుంది కదా అనేసి. ఇంకా వేస్ట్ అవుతుందంటే ఎలాగలాగో తినేసాము. కాకపోతే చూసే వాళ్ళు చాలామంది చూస్తారు కాబట్టి రాంగ్ ప్రాసెస్ చెప్తే బాగోదు, వాళ్ళకు కూడా ఫుడ్ వేస్ట్ అవుతుంది, మళ్ళీ మనకున్న ఇంప్రెషన్ అంతా పోతుంది అనేసి నేను అంటే బాగా రాకపోతే పోస్ట్ చేయను అనమాట. మేము తినేస్తాము ఎలాగలాగ ఏదో ఒకటి అడ్జస్ట్ చేసుకొని ఏదో ఒకటి వేసుకుని దాంట్లో. కాకపోతే ఆ సారి కొంచెం ఎందుకో నాకు అంత పర్ఫెక్ట్గా రాలేదనిపించింది. నిన్న మాత్రం చాలా బాగా కుదిరింది. నేను తీసుకున్న హాఫ్ కేజీ రైస్కి క్వాంటిటీ చెప్తున్నాను. కారానికి సరిపడా పచ్చిమిర్చి, చిన్న కొబ్బరికాయ అయితే ఒక హాఫ్ కొబ్బరి తీసుకోండి. పైన చెక్కు లేకుండా తీసేయండి మ్యాక్సిమం, అంటే వైట్గా ఉండేలానే తీసుకోండి కొబ్బరి. పైన ఉంటే అది కలర్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, మరి ఎక్కువ బరకగా ఉంటుంది, అంటే పిల్లలు అంత ఇష్టంగా తినరు. ఒక గుప్పెడు కరివేపాకు, గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర. మనకి కొబ్బరి ఎలా చెప్పాలి, చిన్న కాయ అయితే ఒక సగం తీసుకోండి, మరీ ఎక్కువగా కూడా వేయొద్దు, అది ఫ్లేవర్ ఎక్కువగా వస్తుంది. పచ్చిమిర్చి అయితే మన కారానికి సరిపడా. ఇంకా దీంట్లో పెరుగు అలాంటివి ఏమి యాడ్ చేయొద్దు. వేసుకుంటే కొంచెం రాళ్ళుప్పు వేసేసుకొని మనం మిక్సీ చేసుకోవాలి. నిమ్మరసం మాత్రం కంపల్సరీ వేయాలి. మనకి గ్రేవీతోటే రైస్ అంతా మనకి ఆ ఫ్లేవర్ వచ్చేది. ఇది పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ బియ్యం కూడా కడిగేసి బాగా అంటే ఒక 2-3 సార్లు వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు బాగా నానబెట్టి పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఆయిల్, నెయ్యి మీకు ఏది ఇష్టం ఉంటే అది యాడ్ చేసుకోండి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా పేస్ట్ లాగా చేసేసుకోండి. కొబ్బరి వేసాం కదా, కొంచెం అలా రఫ్గానే ఉంటుంది. ఇందాక వేసిన వెజిటేబుల్స్ అన్నీ మధ్య మధ్యలో ఒకసారి మిక్స్ చేసుకుంటూ చేసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఎక్కువగా అంటే రెగ్యులర్గా వేసుకునే దానికంటే 1-2 స్పూన్లు ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. అలాగే వెజిటేబుల్స్ కావాలి మనకి, హాఫ్ కేజీ రైస్ కూడా కావాలి కాబట్టి మనకి ఈజీగా 3-4 స్పూన్ల ఆయిల్ అయితే పడుతుంది. ముక్కలు ఒక 50% మగ్గిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. మీకు నచ్చితే వేసుకోవచ్చు అల్లం, కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేయరు, నాకైతే ఇష్టం అనమాట అలాగా, అందుకే నేను కొంచెం యాడ్ చేశాను ఒక స్పూను. నెక్స్ట్ దీంట్లో మనం ఇప్పుడు మిక్స్ చేసి పెట్టుకున్న కొబ్బరి కొత్తిమీర పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని బాగా అంటే అది పచ్చి వాసన పోయేంత వరకు మగ్గించేసుకోవాలి. ఇక్కడ వీడియో కొంచెం కట్ కట్గా వస్తుంది కదా, ఒక ఫోన్లోనేమో ఫుల్ వీడియో తీస్తున్నాను, ఒక ఫుల్ షార్ట్ వీడియోనేమో నా దగ్గర పక్కన మొబైల్ ఉంచుకొని తీసుకుంటున్నాను అనమాట. కొంచెం వీడియో ఇట్లా మీకు అటు ఇటుగా కొంచెం ఒకసారి వేయకుండా మసాలా రెండు రెండు సార్లుగా వస్తుంది కదా, ఫుల్ వీడియో షార్ట్ వీడియో వేరే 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 ఫోన్లలో షూట్ చేస్తున్నాను. ఒకదాన్నే ఉండడం వల్ల కొంచెం కన్ఫ్యూజ్గా అయిపోయింది. మా వారు బయటికి వెళ్ళారు పని మీద, అందుకనేసి ఇంకా రెండు వీడియోస్ కూడా నేనే రెండు కెమెరాలు కూడా మెయింటైన్ చేయాల్సి వస్తుంది. అందుకని చాలామంది అడుగుతున్నారు మనకు మాపల్లె వంట ఛానల్లో కూడా ఎలా స్టార్ట్ చేయాలి యూట్యూబ్ అనేది. యూట్యూబ్లోనే చాలా వీడియోస్ ఉంటాయి, యూట్యూబ్ స్టార్ట్ చేసేది ఎలా ఏంటి ప్రాసెస్ అంతా కూడాను. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే అర్థమైపోతుంది, ఎడిటింగ్ కానీ వీడియో షూట్ చేయడం కానీ కుకింగ్ కానీ. మీకు ఎందులో ఫ్యాషన్ ఉంటే మీరు అందులో చేసుకోండి. కుకింగ్ లేదంటే శారీస్, బ్లౌజు, స్టిచ్చింగ్, వర్క్స్, ఇంకా ఏదన్నా వేరే టాపిక్స్ మీద, లేదంటే ఏదన్నా ఇంగ్లీషు హిందీ మాట్లాడడం అలాంటివి కానీ, రంగోలీ, డ్యాన్స్ ఏదైనా సరే ఏది కావాలంటే మనం అది మన టాలెంట్ని చూపించుకోవడానికి ఒక మంచి ప్లాట్ఫాము. స్టార్ట్ చేసినప్పుడు ఉన్నంత ఉత్సాహం చాలామందికి అది కంటిన్యూ చేయడానికి ఉండదు. ఎందుకు ఉండదంటే దీంట్లో చాలా కష్టం ఉంటుంది. మనకి చూపించే ఒక 5 to 6 minutes వీడియోలో అంత కనిపించదు. ఎందుకంటే ఎడిటింగ్లో ఫాస్ట్ ఫాస్ట్ ఇప్పుడు వంట చేయాలంటే మీకు ఒక 6 మినిట్స్ వీడియో ఏమో అప్లోడ్ చేశాను. దీనికి ముందు చేసుకోవాల్సింది ఈజీగా 40 మినిట్స్ పడుతుంది మనకి. వెజిటేబుల్స్ కానీ, video, ring light, tripod, phone తీసుకోవడం, వీడియో షూట్ చేసుకోవడం, దీనికి కావాల్సినవన్నీ రెడీ చేసుకోవడం, ఇదంతా ఒక ప్రాసెస్ అయితే నెక్స్ట్ ఇంకా మనం తర్వాత ఎడిటింగ్, థంబ్నెయిల్ అప్లోడ్ చేయడము, టైటిల్, యాడ్స్ ఇవ్వడము, ఆ తర్వాత ఇంకా చాలా తతంగా ఉంటుంది. అందుకనేసి వీడి ఛానల్ క్రియేట్ చేసినంత ఈజీగా దాన్ని మెయింటైన్ చేసి రన్ చేయడం అనేది చాలా అంటే చాలా కష్టం అనమాట. మనం చేస్తూ చేస్తూ ఉంటే ఇంకా అది ఈజీగా అయిపోతుంది. అది ఒక మన రోజు మనం ఎలా తింటున్నామో ఏం చేస్తున్నామో రెగ్యులర్ పనులాగా అయిపోతూ ఉంటుంది అనమాట. కాకపోతే కష్టం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. మీరు దాన్ని తెలుసుకునే ముందే ఉంటే మాత్రము చెయ్యాలి అని అనుకున్న వాళ్ళు మాత్రమే దిగాలి దాంట్లోకి. వచ్చారంటే ఒకసారి మనం కష్టపడుతూ ఉంటే ఆటోమేటిక్గా నెలలో ఏదో ఒక వీడియో రీచ్ అవుతూనే ఉంటుంది, సక్సెస్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. అదొక్కటే చూడాల్సిందంటే మధ్యలో ఆపేసామంటే మనకు అంత రీచ్ అయితే రాదు. ఛానల్ మధ్యలో ఆపేసి మళ్ళీ తర్వాత కంటిన్యూ చేద్దాం ఒక 4-5 మంత్స్, 6 మంత్స్, 1 ఇయర్ తర్వాత అనుకుంటే ఇంకా అది వేస్ట్ అండి. ఎందుకంటే అంత రీచ్ ఉండదు దానికి. చాలామందిని చూస్తున్నాం కదా, మళ్ళీ కొత్తది క్రియేట్ చేసుకొని మళ్ళీ ఫస్ట్ నుంచి మళ్ళీ డౌన్ నుంచి రావాల్సి ఉంటుంది. కాబట్టి స్టార్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఏదో ఒక వీడియో రెగ్యులర్గా మన ఛానల్ని ఎంగేజ్లో ఉంచడానికి ట్రై చేయాలి. ఏదో ఫుల్ వీడియో, షార్ట్ వీడియోస్ ఏదన్నా ఒకటి, అది మాత్రం కంటిన్యూస్గా ఆపకుండా చేస్తూనే ఉండాలి. అదనమాట చెప్పేది.
ఫైనల్గా అయితే మన పలావ్ రెడీ అయిపోయింది. నేను రెండు ఫోన్లు పట్టుకొని తీసేసరికి నాకు కొంచెం చెయ్యి అట్లా వేడిగా తగిలేసి ఒక గరిటె ఇట్లా స్లిప్ అయిపోయింది అనమాట. మొత్తానికైతే పలావ్ రెడీ అయింది. ఎప్పుడైనా బిర్యానీ పలావ్ చేసినప్పుడు అలాగే ఉంచేస్తే మనకి అన్నం ఇట్లా ఉండలు ఉండలుగా ఇట్లా గడ్డలు గడ్డలుగా ముద్దలు ముద్దలుగా వచ్చేస్తూ ఉంటుంది కదా. ఒక్కసారి పలావ్ కొంచెం వాటర్ అది గుంజుకున్న తర్వాత మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసామంటే ఇంకా తినేటప్పుడు పొడి పొడిగా వస్తుంది. మెయిన్గా పలావులకు అలాగా, ఎందుకంటే చూడడానికి కూడా బాగుంటుంది వడ్డించుకునేటప్పుడు చూడండి. లేదంటే అలాగే ఉంచేస్తే మనం రెగ్యులర్గా మనం గిన్నెలో అన్నం వండినప్పుడు ఎలా పెట్టుకుంటామో అలా వచ్చేస్తూ ఉంటుంది అనమాట, ఇట్లా గట్టిగా. అదొకటి అంతే. దీంట్లోకి ఇంకా మేమేం కర్రీ ఏం చేయలేదు. ఆల్రెడీ నైట్ చేసినది సొరకాయ పులుసు ఇంకా ఏదో కర్రీ ఉంది. ఈ రైస్ మాత్రం పెట్టేశాను. ఇంకొంచెం వైట్ రైస్ ఉంది. దీంట్లోకి నేను ఆనియన్ లెమన్ తీసుకొని తినేసాను. మాకైతే ఇలాగే ఇష్టము. బిర్యానీ కానీ పలావ్ కానీ వేరే కర్రీస్ ఏం మ్యాక్సిమం చెయ్యను. ఇంకెవరైనా తినని వాళ్ళు ఉంటే కనుక వాళ్ళ కోసం వేరే రైతారు అదే పెరుగు చట్నీయో ఏదో ఒకటి చేస్తాను. మేమైతే ఇలాగే తినేస్తాము. మాకైతే బాగా నచ్చింది. ఫ్లేవర్ మాత్రం చాలా బాగుంది. ఇందులో ఏంటంటే పిల్లలు ఏ కూరగాయలు తినకపోయినా మనం యాడ్ చేసుకొని ఈజీగా వాళ్ళకి తినిపించేయచ్చు. ఉప్మా దాంట్లో వేసిన కొంతమంది ఏరు పెట్టేస్తారు, దీంట్లో మాత్రం చక్కగా ఉడికి మంచి ఫ్లేవర్తో ఉంటుంది. వేడిగా తిన్నా బాగుంటుంది, చల్లగా తిన్నా బాగుంటుంది. నాకైతే బాగా నచ్చింది. Thank you so much. మీకు నచ్చితే ట్రై చేయండి ఎలా ఉందనేది. పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. కొంచెం వేడిగా ఉంది కదా, మా దీవెన్ బాబు తినమంటే అంత తొందరగా రగలేదు. లాస్ట్కి వచ్చేసి ఒక ముద్ద టేస్ట్ చేశాడనమాట. అప్పటికే లంచ్ టైం అయిపోయింది. ఇది శ్రీరామనవమి రోజు మధ్యాహ్నం లంచ్లోకి చేసిన వెజిటేబుల్ పలావు. సేమ్ దొన్నె బిర్యానీ ఆ టైప్లోనే వచ్చింది.